సిద్దిపేటలో జరిగిన సంఘటన గతంలో ఎప్పుడు కూడా జరగలేదని, అరాచకం చేయడం మంచిదా అని పెద్దలు ఆలోచించాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో siddipet కీర్తి ప్రతిష్టలను పెంచానని అన్నారు. siddipet పట్టణంలో ఎన్జీఓ భవన్ లో ఏర్పాటు చేసిన ఉద్యోగ విరమణ, పదవ తరగతి మండల టాపర్లకు సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, దేశపతి శ్రీనివాస్ పాల్గొన్నారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ సిద్దిపేటకు కీర్తి ప్రతిష్టలు పెంచేందుకు చాలా కృషి చేశానని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులను మధ్యలో నిలిపివేశారని విమర్శించారు.
మన siddipet గత ఐదు సంవత్సరాలుగా ముప్పై మూడు జిల్లాల తెలంగాణలో అయితే ఫస్ట్ ప్లేస్ లేదంటే సెకండ్ ప్లేస్లో siddipet జిల్లా నిలబడ్డది. ఇక మన siddipet కాన్స్టిట్యున్సీ అయితే తొంభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు తొంభై తొమ్మిది పాయింట్ రెండు నాలుగుతో మొత్తం తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అత్యధిక రిజల్ట్ వచ్చింది ఎక్కడ అంటే siddipet నియోజకవర్గం సాధించింది. ఈ సన్మానాన్ని పొందబోతున్నటువంటి చిన్నారులకు నా దీవెనలు, వారి తల్లిదండ్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైనా పదేళ్ళు నేను మంత్రిగా ఉంటే, రాష్ట్ర ప్రభుత్వంలో ప్రముఖ స్థానంలో ఉంటే కనీసం చీమ కన్నా సిద్దిపేటలో హాని చేసినామా? ఏ రోజైనా సిద్దిపేటలో నిన్న జరిగినటువంటి సంఘటన ఏ రోజన్నా జరిగిందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. siddipet అంటే ప్రేమకు, దాతృత్వానికి, సేవకు, మంచితనానికి, అభివృద్ధికి పేరుగాంచే విధంగా siddipet కీర్తి ప్రతిష్టలు పెంచాం. కానీ అలా మరి అరాచకానికి పాల్పడుతూ ఏ రకంగా వ్యవహరిస్తున్నారు? ఇది మన సిద్దిపేటకు మంచిదా? ఈ పెద్దలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ రోజు ఏదైనా చేస్తే కరోనా వచ్చింది, ఎన్ని కిట్లు పంచినాం, ఎంతమంది ప్రాణాలు కాపాడినాం, ఏ రోజు కూడా అరాచకాలు చేయలే. కానీ ఈరోజు ఏం జరుగుతుందో కూడా మీరందరూ ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కానీ నేడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఇచ్చింది ఏమి లేదు, కానీ ఉన్నాయి తీసుకుపోతున్నారు. నూట యాభై కోట్లతో వెటర్నరీ కాలేజ్ నేను మంజూరు చేస్తే దాన్ని రద్దు చేసి ఇలా కొడంగల్కి తీసుకుపోతున్నారు. సగం పనులైనాయి, సగం పనులైతే మొండి గోడల్ని మధ్యలో వదిలిపెట్టి ఇవాళ అర్ధాంతరంగా రద్దు చేసినటువంటి ఘనత ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని. ఈరోజు ఏ రకంగా ఒక అరాచక శక్తుల్లాగా వ్యవహరిస్తున్నారో దయచేసి విజ్ఞులైనటువంటి పెద్దలు, సీనియర్ సిటిజన్లు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నేను ఎప్పుడు కూడా ఆ రకమైనటువంటి దాన్ని ఎంకరేజ్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. siddipet బాగుండాలని కోరుకునే వ్యక్తిని.
siddipet ఇంకా పెరగాలని కోరుకునేటువంటి వ్యక్తిని. తప్పకుండా మీ సేవ ఉన్నంత కాలం, నాకు ఊపిరి ఉన్నంత కాలం ఈ ప్రజలకు మేలు చేయడానికి, ఈ ప్రజలకు సేవ చేయడం కోసమే నా జీవితం అంకితమైతుంది తప్ప ఎవరికి కూడా హాని చేసేది నా జీవితంలో ఉండదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ర్యాంకులు సంపాదిస్తూ ఇంకా ముందుకు సాగాలని, పిల్లలు కూడా మీరు బాసరలో సీట్లు వచ్చి ఉంటాయి మీ అందరికీ, బాగా చదవండి, మీ తల్లిదండ్రులకు పేరు తీసుకురండి, మన siddipet ప్రతిష్ట పెంచండి, సైంటిస్టులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఉత్తమమైనటువంటి గొప్ప వ్యక్తులుగా మీరందరూ తీర్చిదిద్దబడాలని నేను ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ మీ అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.